ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ ధర్మశాస్త్రాయ నమః. స్వామియే శరణమయ్యప్ప. మనము ఈ యొక్క శనిగ్రహము వక్రించి మనకి మీనరాశిలో ఉన్నాడు. మరి కార్తీక మాసం వచ్చేసరికి భక్తులంతా కూడా, అయ్యప్ప స్వామి భక్తులంతా కూడా నల్లని వస్త్రాలు ధరించి మనం అయ్యప్ప స్వామి కొండ మీదకి వెళ్తాం. అయితే ఈ నల్లదనేటటువంటి వస్త్రాలు అజ్ఞానంలో ఉన్నారు. ఆ అజ్ఞానాన్ని పోగొట్టుకోవడం కోసం మనం అయ్యప్ప కొండకు వెళ్తున్నాం, నల్లని వస్త్రాలు ధరిస్తున్నాం, జ్ఞానం ఇస్తాడు అని పండితులు చెప్తా ఉంటారు. ఇదంతా పక్కన పడేసేయండి. ఇప్పుడు జ్ఞానం ఎవరికి అవసరం లేదు. ఇప్పుడు అందరికి కావాల్సింది ఏంటండి? డబ్బు, భౌతిక లోకంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం అవ్వాలి. ఇది అయ్యప్ప స్వామి చేయగలడా? ఇది శనీశ్వరుడు చేయగలడా? ఇది ప్రశ్న, డైరెక్ట్ ప్రశ్న. నీకేంటి నాకేంటి, అది ఆ టైప్ అన్నమాట. అయితే ఖచ్చితంగా చేయగలుగుతాడు. ఈ డబ్బులు ఒక్కొక్కళ్ళు అవలీలగా సంపాదించేస్తారు. ఎందుకని? వాళ్ళకి ధనకారకుడు స్ట్రాంగ్గా ఉండడము, లేకపోతే ధనాధిపతి మనకి అక్కడ శుభగ్రహాలు ఉండడము, ధనానికి సంబంధించినటువంటి స్థానాన్ని పాపగ్రహాలు చూడకుండా ఉండడం, ఇలాంటివన్నీ ఉండడం వల్ల వాళ్ళకి ఈజీ అర్నింగ్, ఈజీ మనీ వస్తుంది. కానీ చాలామంది చూడండి, మేము ధర్మంగా ఉన్నామండి, చాలా కష్టపడుతున్నాం మేము వృత్తిలో, అయినా సరే ఈజీ మనీ రావడం లేదు, చాలా ఆ జీతం 10,000 సరిగ్గా రావట్లేదు, మేము కృషి చేస్తున్నామండి కానీ ఫలితం ఉండట్లేదని అనేటటువంటి బాధపడేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే దీనికి కారణం ఏంటంటే మన గ్రహ సంపుటేనండి. ఈ గ్రహ సంపుటి ఉంటే ఇంక ఇంతేనండి గురుగారు, జీవితాంతం ఇంతేనా అంటే ఇంతే, మరి తప్పదు. కానీ under special discretion power of Lord Saturn and under the special discretion powers of Lord Ayyappa your evil effects can be nullified. అంటే అయ్యప్ప స్వామి తలుచుకున్నా లేదా శనీశ్వరుడు తలుచుకున్నా మనకున్నటువంటి ధనం రావడానికి అవరోధమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ ప్యాసిఫై చేసి ఆ మ్యాలిఫిక్స్ని, ఆ చెడ్డ గ్రహాలన్నీ తీసేసి ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థాన ఫలావ్యాప్త్యర్థం, ఏ గ్రహాలైతే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నింటినీ కూడా శుభస్థానాల్లోకి రాసే మనం రప్పించగలుగుతాము అని చెప్పేసి ఈ శాస్త్ర వచనం అనమాట. కాబట్టి ఆ రకంగా అయ్యప్ప స్వామి 41 రోజులు మనం ఎవరైతే దీక్షగా చేస్తామో మండల దీక్షతో అయ్యప్ప స్వామి వారి యొక్క ఆరాధన ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా తీర్పుతాయి. అయితే ఏమండి, మరి మేము చాలా 18 సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని ఒకళ్ళు, 40 సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని మరొకళ్ళు, కానీ మా సమస్యలు తీరలేదండి అని నోటితో అంటారు తప్ప, అంటే వాళ్ళ ఉద్దేశంలో మనం ఒక రిలయన్స్ అంబానీ లాగా అవ్వలేదు, లేకపోతే ఒక అపోలో హాస్పిటల్ లాగా అవ్వలేదు అని అలా కంపేర్ చేసుకుంటారు. అలా కాదు. 40 సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి, 18 సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి, ఈ అయ్యప్ప మాలలు వేసిన తర్వాత ప్రపోర్షనేట్గా మీరందరికీ కష్టాలు తీరిపోయినాయా లేదా అనేది అనాలిసిస్ చేసుకోవాలి. This is practical approach. ఈ ప్రాక్టికల్ అప్రోచ్ని ఇచ్చేదే శనీశ్వరుడు అనమాట.
అందువలన శనీశ్వర స్వాముల వారు ఏంటంటే అటానమస్ ప్లానెట్ అని చాలాసార్లు చెప్పాను నేను. స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటాడు ఆయన. ఒకానొక సందర్భంలో ఆయన అహంకరించినప్పుడు, శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎదిరించినప్పుడు శ్రీమన్నారాయణమూర్తి శ్రీకృష్ణ పరమాత్మల వారు ఆయన అహంకారాన్ని భగ్నం చేస్తాడు. విష్ణుమూర్తి ఆయన కాలు ఎరగొట్టేస్తాడు. ఆ తర్వాత ఆయన పశ్చాత్తాపంతో శనీశ్వరుడు మరి తపస్సు చేసుకుని నవగ్రహాలలోకెల్లా గొప్ప స్థానాన్ని సంపాదించాడు. తన తండ్రి అయినటువంటి సూర్యుడి కంటే కూడా ఉచ్చ స్థితిలో ఉండే విధంగా, గ్రహం ఎత్తులో ఉండే విధంగా ఆయన తన వ్యక్తిత్వ నిర్మాణాన్ని చేసుకున్నాడు. ఆ విధంగా మనందరం కూడా ఇది ఎప్పుడు సాధ్యమవుతుందండి అంటే శని మీనరాశిలో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. 12 సంవత్సరాలు కాదండి, ఇలా రావాలి అంటే 30 సంవత్సరాలు పడుతుంది ఒక చక్రం రావడానికి. మళ్ళీ 30 సంవత్సరాల దాకా రాదు, 60 సంవత్సరాల వయసు వస్తుంది, ముసలోడు అయిపోతాం. కాబట్టి మళ్ళీ ఇంకొక 30 సంవత్సరాలకు వస్తుంది, 90 సంవత్సరాలు వస్తుంది, పైకి టపా కట్టేస్తాం. అందువల్లనే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని డేంజర్ అంటాం. మొదటిసారి వచ్చేటటువంటి ఏలినాటి శని ప్రభావం వలన మనకి ఏమవుతుందండి, చక్కగా పొంగులాంటి శని అన్నారు, పైకి పైకి వచ్చేస్తాం మనం. ఏమండి, తర్వాత మంగు శని, తంగు శని, పొంగు శని అని అంటాం. మొదటిసారి మన చిన్నతనంలో వచ్చేస్తుంది, దాన్ని ఏంటంటే మంగు శని అంటాం. మంగు శని అంటే ఏంటండి, పడుకుని ఉంటుంది, అంటే స్లోగా వస్తుంది. రెండోసారి ఎవరికైనా సరే ఏలినాటి శని పొంగు శని అంటే మంచి యవనంలో ఉంటాడు, మదమెక్కిపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు, యవనంలో కామంతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అవుతాయి, కోరికలు తీరుతాయి, బిల్డింగ్లు కడతారు, సంపాదన పెరుగుతుంది. అండ్ ఉచ్చనీచాలు తెలియకుండా, అంటే డబ్బు వచ్చినప్పుడు మనకి మదం ఎక్కుతుంది, మదం ఎక్కినప్పుడు మనకి పేదవాళ్ళు కనబడరు, వికలాంగులు కనబడరు, తర్వాత వీళ్ళు కనబడరు, ఎవరు సాధువులు కనబడరు. ఎంతసేపు 4 బిల్డింగ్లు కట్టాలా, 6 బిల్డింగ్లు కట్టాలా, ప్రేమ వ్యవహారాల్లో సఫలం అవ్వాలా, లవర్ అడిగితే బంగారాలు కొనాలా, లేకపోతే పిజ్జాలు బర్గర్లు రెస్టారెంట్స్కి తిప్పాలా, ఈ టైపులో ఉంటారు తప్ప ఆ పొంగు శని వచ్చినప్పుడు, శనీశ్వరుడు మనకి ఇచ్చినప్పుడు ధర్మంగా మనం ఉందాము, కలి యొక్క కబ్జాలోకి వెళ్ళకూడదు. You should not go into the clutches of Saturn, such clutches of Kali Purusha. అంతేగాని కృష్ణుడి పార్టీలో ఉండాలా అని ఎవరు అనుకోరు, ధర్మం వైపు ఉండాలని. అలాగే మూడో శని వచ్చేసరికి తంగు శని అంటే ఏం చేస్తుందంటే పడుకోబెట్టేస్తుంది, చంపేస్తుంది మనల్ని. అందువల్ల తంగు, మంగు, పొంగు మూడు ఉంటాయి. కుంభరాశి, ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని సమయంలో చాలా కరెక్ట్గా చేయాల్సింది ఏంటంటే శనీశ్వర ఆరాధన లేదా అయ్యప్ప స్వామి పూజలు. ఎలాగో మాలలో వేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది అయ్యప్ప స్వామి మాలలకి వేసుకున్న వాళ్ళు చాలామందికి ఏలినాటి శని జరుగుతూ ఉంటుంది. కానీ అదృష్టం ఏమిటంటే వాళ్ళందరికీ కూడా ఈ ఏలినాటి శని దోషం పోతుందన్నమాట. అది వాళ్ళకి తెలియదు పాపం. వాళ్ళు ఏమనుకుంటారంటే ఏదో అయ్యప్ప స్వామి మీద భక్తితో మనం వేసుకున్నాం, స్వామివారిని మనం ఆరాధన చేసుకుందాం అనుకుంటారు. కానీ మీకు అయ్యప్ప స్వామి వారు డబల్ బోనస్లు ఇచ్చారు. చక్కగా కష్టాల నుంచి మిమ్మల్ని దాటేస్తారు.
కాబట్టి ఈ కుంభరాశి వాడికి ప్రధానంగా ఏమిటంటే, ఏమండి మాకు ఉద్యోగం రావట్లేదండి, ఉద్యోగం ఉన్నటువంటి వాళ్ళేమో ప్రమోషన్ రావట్లేదండి అంటారు, అన్నీ బాగానే ఉంది అనుకుంటేనేమో ఆదాయాలు రావట్లేదు అంటారు. ఆదాయాలు ఎందుకు రావు? ఒకవేళ ఆదాయాలు బాగా కూడా వచ్చినటువంటి వాళ్ళు అప్పులు ఎక్కువగా ఉన్నాయండి అంటారు. ఏదో రకమైనటువంటి సమస్య ఈ యొక్క కుంభరాశి వారికి ఈ డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా గురుడు షష్ఠ స్థితిగతుడై ఉన్నాడు అనమాట, కర్కాటక రాశిలో మంచి బలంగా. కాబట్టి ఇలా ఉండడం ద్వారా మనకి చాలా అనుకూలమైనటువంటి పనులు కూడా కాస్త లేట్ అవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన అందరిపైన అనుమానాలు, మీ మీద మీకే డౌట్లు, మీరు చేసేటటువంటి పనులు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని డౌట్లు పడడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ధనస్థానంలో ఉన్నటువంటి శని వక్రించడం వల్ల నిజాయితీగా కష్టపడేటటువంటి వాళ్ళకి డబ్బులు రావట్లేదే అనేటటువంటి అసంతృప్తి చాలా అధికంగా ఉంటుంది. అన్యాయంగా అక్రమంగా సంపాదించే వాళ్ళకి ఎక్కువ ఆదాయం రావడానికి ఈ యొక్క ఏలినాటి శని సమయంలో ఉంటుంది. కానీ దాని ద్వారా వాళ్ళు అక్రమ సంపాదన వచ్చిన తర్వాత వీళ్ళు పోలీస్ స్టేషన్లకి జైళ్ళకి వెళ్ళిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. శనీశ్వరుడు న్యాయదేవత, ఆయన ఊరుకోడు. ఆయన ఏలినాటి శని టైంలోనే డబ్బులు న్యాయంగా సంపాదించుకోమంటాడు. ఎక్కడైతే మీరు అన్యాయంగా అక్రమంగా సంపాదిస్తారో అక్కడ పక్క నుండి పట్టించేసి జైలుకు పంపించేస్తాడు. అది కూడా డ్యూటీ ఆయిందే. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా కుంభరాశి వారికి ఆదాయాలు బాగా పెరిగిపోతాయి, సంతానాలు బాగా కలుగుతాయి. డిసెంబర్ 5 తర్వాత ఇంకా బాగా పెరుగుతాయి 2025 సంవత్సరంలో. సంతానాన్ని నుంచి మంచి సంతోషము కలుగుతూ ఉంటుంది. కొత్త కొత్త వ్యాపార స్థాపనలు చేస్తారు. ఇండస్ట్రియల్లో ఎంఎస్ఎంఈ దగ్గర నుంచి లోన్లు రావడము ఇలాంటివన్నీ కూడా మీరు చేసుకుంటారు. కాబట్టి ప్రభుత్వం ఉపాధి పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు చక్కగా రావడం జరుగుతుంది. విదేశాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు గ్యారంటీగా సక్సెస్ని ఇస్తుంది. ఫారిన్ ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు ఇవన్నీ కూడా చాలా ముందుకు మిమ్మల్ని తీసుకెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి గతములో చాలా అవలక్షణాలు ఉన్నాయి. తాగడము, తిరగడము ఇలాంటివన్నీ కొంతమందికి ఉంటాయి కదా, ఏ రాశి మనుషులు కాబట్టి. అవన్నిటిని కూడా ఈ యొక్క ఏలినాటి శని సమయంలో ఈ శనీశ్వర స్వామి వారి యొక్క పూజ, ఈ యొక్క అయ్యప్ప స్వామి వారి యొక్క పూజ చేసిన సందర్భంగా ఆ దోషాలన్నీ పోయి వీళ్ళు ఆరోగ్యాన్ని మంచిగా చేసుకోవడము, మంచి బ్రహ్మాండంగా ఎదగడము జరుగుతుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానము చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని లేదా అమ్మవారి యొక్క మంత్ర అనుష్ఠానాన్ని జపాన్ని చేయడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఈ సమయం అంతా కూడా కలిసి వస్తుంది. శుభమస్తు.